ఏమండోయ్, ఈ జానపద కళారూపాలను చూసారా? జీవకళ ఉట్టిపడుతున్నట్లు ఎంత చక్కగా ఉన్నాయో కదా. దీనిని నకాషీ ఆర్ట్ అని పిలుస్తారండి. అంతేకాకుండా ఒగ్గు కథ కళారూపాలు అని కూడా పిలుస్తారనమాట. ఎందుకంటే ఒగ్గు కథలు చెప్పేవారు ఈ బొమ్మల్ని ఆర్డర్పై కొనుక్కుని ఆ బొమ్మల్ని ప్రదర్శిస్తూ రామాయణ మహాభారతాలకు సంబంధించిన వివిధ పురాణ కథల్ని ఒగ్గు కథా రూపంలో చెప్తారనమాట. ఆ ఒగ్గు కథలు చెప్పేవారి కోసం ప్రత్యేకంగా తయారు చేయబడిన బొమ్మలే ఈ బొమ్మలండి. ఈ పెయింటింగ్స్ కూడా నకాషీ కళలోని భాగమే. అసలు ఒగ్గు కథ అంటే తెలుసా? ఒగ్గు కథ తెలంగాణ జానపద కళారూపం. ఒగ్గు అంటే శివుని చేతిలోని డమరుకం. ఇది కేవలం తెలంగాణ ప్రాంతంలో మాత్రమే వినిపిస్తుంది, కనిపిస్తుంది. ఈ రోజు మా పాఠశాలకి ఆ నకాషీ కళాకారులు సతీష్ గారు, ప్రశాంత్ గారు వచ్చారు. వారి కళారూపాలను ప్రదర్శించారు. మనకు తెలియని ఎన్నో విషయాలను చెప్పారు. మరి ఆ కథ కమమీస్ ఏంటో ఫుల్ వీడియో చూడండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
Telangana traditional painting sir. దీని మేకింగ్ వచ్చేసి సహజంగా చింత చెట్టు నుంచి దొరికిన చింతగింజలను తీసుకొని ఆ చింతగింజల్ని ఎండబెట్టి దాన్ని పౌడర్ లాగా బట్టి రంపం పొట్టు, రంపం నుంచి కర్ర నుంచి వచ్చిన రంపం పొట్టును తీసుకొని అసలు ఏ బొమ్మ కావాలనుకుంటే ఆ బొమ్మ ఇలాగా తయారు చేసుకొని ఆ రంపం పొట్టు ఆ జిగురుతోటి ఏ బొమ్మ అంటే ఆ బొమ్మ అలా తయారు చేసుకొని ఇలా చేసుకున్నాక తర్వాత దాన్ని బాగా ఎండలో ఎండబెట్టి ఒక రెండు మూడు రోజులు ఎండబెట్టి ఎండబెట్టిన తర్వాత దీనిపైన ఒక క్లాత్ లాంటిది ఆ బొమ్మ ఇవ్వండి సార్, పక్కన బొమ్మ అది అదే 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 పక్కది సార్. ఇలాగ ఒక క్లాత్ను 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 చేసి ఆ క్లాత్ తర్వాత ఇది ఇలా పెయింటింగ్ సహజంగా చేతులతోటి తయారు చేసి చేతులతోటి అద్దిన చేర్యాల పెయింటింగ్, నకాసి పెయింటింగ్ అని ఇక్కడ తెలంగాణలో నకాసి పెయింటింగ్ అంటారు.
ముందుగా ఈ బొమ్మలన్నీ ఏంటంటే ఈ నకాశీ పెయింటింగ్ నకాశీ పెయింటింగ్ ఈ బొమ్మలు అంటే వీటికి పర్టికులర్గా ఏంటంటే కొన్ని రకాలైనటువంటి వృత్తుల వాళ్ళు తెలంగాణలో ఉన్నటువంటి కొందరు ఉంటారు యాచక యాచక వృత్తి వాళ్ళని యాదవులను అనుకుంటారు అన్నట్టు.
నకాసి పెయింటింగ్ అని కుల.
సో వీళ్ళు పర్టికులర్ ఏంటంటే వీళ్ళు యాదవులకు దగ్గరికి వెళ్ళి ఒక వీళ్ళ ఒక స్టోరీ ఉంటుంది, చరిత్ర ఉంటుంది. సో గంగమ్మ తల్లి చరిత్ర అని దేవుళ్ళకు సంబంధించిన చరిత్ర అని చెప్పి గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి తర్వాత ఒక కాటమరాజు అని ఒక ఒక యాభై ఆరు బొమ్మలు ఉంటాయి. సో యాభై ఆరు బొమ్మలు అనేవి వాళ్ళ తీసుకెళ్ళి ఒక యాదవుల ఇంటి దగ్గర పెట్టేసి వీళ్ళ యొక్క చరిత్ర అని చెప్పి సో వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఎంతో కొంత ధనాన్ని అట్లా డబ్బులు అట్లా తీసుకొని సో వాళ్ళు అట్లా జీవనాన్ని గడుపుతూ ఉంటారు. అట్లా అదే విధంగా ఈ చేర్యాల నుండి మన తెలంగాణలో చాలా వరకు ఈ బొమ్మలను మనకు ప్రసిద్ధి చెందింది అన్నట్టు. ఇక్కడ
ప్రసిద్ధి చెందిన బొమ్మలండి తెలంగాణకి నకాశీ బొమ్మలు అంటారా?
మన తెలంగాణలో, ముఖ్యంగా తెలంగాణ. అవును, నకాశీ బొమ్మ అన్నట్టు, నకాశీ పెయింట్ పెయింటింగ్స్ అంటున్నా.
నకాశీ పెయింటింగ్.
అవి పెయింటింగ్స్ అంటే పెయింటింగ్స్ అని కొన్ని కొన్ని కమ్యూనిటీ వాళ్ళు ఇవి ఇది
మీరు ఆ క్లాత్ మీద వేసింది చేత్తోనే వేశారండి పెయింటింగ్?
ఆ చేతితోటి చేస్తున్నారు, చేతితో చేస్తున్నారు కంప్లీట్ గా చేతితోటి. మొత్తం అన్ని చేతి వృత్తులే అన్నట్టు, హ్యాండ్ తోటి తయారు చేస్తున్నాయి అన్నట్టు.
మీరు ఎక్కడ నేర్చుకున్నారు?
ఇక మన మా తాత వాళ్ళు మా నాన్న వాళ్ళ దగ్గర నుండి మేము నేర్చుకున్నాం అన్నట్టు. అట్లా వీటికి మెషిన్స్ కానీ పెయింటింగ్స్ కానీ అట్లా ఏముండవు, ఓన్లీ చేతులు చేతులతోటి చేయడమే అంతే. ఇక అదొక వృత్తి. ఒక ప్రాపర్ వచ్చేసి మాది కొత్తగూడెం దగ్గర అవైలబుల్ ఉండే.
మీది ప్రాపర్ ఎక్కడండి?
అయితే మేము ఇక రీసెంట్గా ఇక్కడ నర్సంపేటకి షిఫ్ట్ అయినాం.
మీ- మీ పేరు?
మా పేరు ప్రశాంత్, నా పేరు ప్రశాంత్.
చాలా బాగున్నాయండి.
అయితే కొందరు కొన్ని కొన్ని వృత్తుల వాళ్ళు ఏంటంటే, కొన్ని జాతుల వాళ్ళు ఏంటంటే బొమ్మలు పెట్టుకుంటారు. సో ఇంకొన్ని కమ్యూనిటీస్ వాళ్ళు ఏంటంటే ఓన్లీ క్లాత్ ఉంది కదా, క్లాత్ మీదనే వాటర్ కలర్స్ తోటి కలర్ బొమ్మలు చేసేసి వాళ్ళు సేమ్ వీళ్ళేమో ఈ బొమ్మలు ఏంటంటే ఈ బొమ్మల వాళ్ళు ఏంటంటే యాదవులను దగ్గర యాచక వృత్తి చేసుకోవడం జరుగుతుంది.
క్లాత్
ఆ క్లాత్ పెయింటింగ్స్ ఉంటాయి కదా, అందులో మహాభారతం, రామాయణము, అదేవిధంగా గౌడ్స్ ఉంటారు కదా, ఆ గౌడ్స్ అంటే ఒక్కొక్క కమ్యూనిటీ వాళ్ళకు ఒక్కో కుల చరిత్ర ఉంటుంది అన్నట్టు.
వాటిని కూడా పెయింట్ చేస్తారు. ఉమ్, ఉమ్.
ఒక్కొక్క అంటే యాదవులకేమో యాదవ వాళ్ళకేమైనా గంగమ్మ చరిత్ర ఉంటది, మనకు గౌడ్స్ వాళ్ళకి ఏంటంటే కాటమరాజు చరిత్ర ఉంటది.
కులానికి సంబంధించి గంగమ్మ చెట్టు, కాటమరాజు.
అండ్ మనకు ముదిరాజులకి ఏంటంటే పెద్దమ్మ తల్లి మహాభారతం అని ఉంటది.
ఉమ్, ఉమ్.
మహాభారతం సంబంధించిన అన్ని ఘట్టాలని క్లాత్ మీదనే వేసుకొని ఒక్కో రోజు ఒక్కో ఘట్టం, ఒక్కో రోజు ఒక్కో ఘట్టం ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ఆ ఒగ్గు కథలు, ఇక ఆల్మోస్ట్ ఒగ్గు కథ
వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఒగ్గు కథల్లాగా, బుర్ర కథల్లాగా.
దానికి సంబంధించిన
అన్నట్టు, ఇక ఒగ్గు కథ అన్నట్టు.
ఒగ్గు కథ
సో అట్లా వాళ్ళు అక్కడ వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి అట్లా తీసుకుంటారు అన్నట్టు. ఇక కాకిపడగలు అంటే ముదిరాజు వాళ్ళను అట్లా దీనిలో యాచక వృత్తులకు సంబంధించిన వాళ్ళకు ఎక్కువ ఇవి ఉపయోగపడుతుంది. మనం ఏంటంటే ఇవన్నీ పర్టికులర్గా అన్ని చేతితోటి చేయడమే జరుగుతుంది. చేతితోటి చేస్తేనే మనకు అట్లా
బాగున్నాయండి చాలా. సింగిల్ గా అమ్ముతారండి బొమ్మ అమ్మరు, సెట్
సింగిల్గా అమ్మడానికి ఉండదు, సెట్ అన్నట్టు
సెట్ ఉంటుంది.
తయారు చేసి అమ్ముతారు.
సెట్ అన్నట్టు. ఇప్పుడు ఇది ఇది మంద హెచ్ వాళ్ళు అన్నట్టు. మంద హెచ్ వాళ్ళకి ఏంటంటే కంప్లీట్ గా ఒక సెట్ లో ఒక యాభై ఆరు బొమ్మలు ఉంటాయి.
మరి ఒక సెట్ ప్రకారం వేరే స్టేట్స్ కి ఏమన్నా ఎక్స్పోర్ట్ చేస్తారా?
వేరే స్టేట్స్
ఆ వెళ్తారు అంటే పర్టికులర్ గా వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఆర్డర్ ఇచ్చి చేపించుకుంటారు అంటారు.
అవునా? ఆ, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ఇచ్చి.
అవును, అంటే ఈ ఒక్క బొమ్మ ఉంది అంటే ఈ ఒక్క బొమ్మకు సంబంధించిన కంప్లీట్ స్టోరీ ఉంటుంది అన్నట్టు, కంప్లీట్ స్టోరీ ఉంటుంది.
ఆహా.
సో ఈ స్టోరీని ఈ బొమ్మను చెప్పుకుంటే ఇట్లా
ఈ బొమ్మను చూపించుకుంటూ స్టోరీ చెప్తారు.
వాళ్ళు స్టోరీ
చూపించుకుంటా ఈ రా ఈయన ఒక రాజు అన్నట్టు, ఈయన రాజు గురించి సో ఆ ఆ టైంలో ఏమేమి చేసిండు అని చెప్పి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు.
చరిత్ర అంతా చెప్తారు.
అట్లా ఆ గంగమ్మ ఉంది, గంగమ్మ తర్వాత అక్కడ పెద్ద పులి ఉంది, ఆ ఇక్కడ ఉంది కదా అట్లా అవన్నీ చూ ఇవన్నీ పట్టుకోవడానికి చాలా అల్కగా ఉంటాయి అన్నట్టు.
పెయింటింగ్స్ పెయింటింగ్స్
అవును, లైట్ వెయిట్ ఉన్నాయి.
సో లైట్ వెయిట్ ఉంటాయి అన్నట్టు. మరీ వెయిట్ ఉంటే పట్టుకొని కలర్స్ ఏం పోవు, కలర్స్ ఏం పోవు, కలర్స్ ఏం పోవు.
మరి ఈ కలర్స్ ఏం పోవా అండి? అలానే ఉంటాయా?
అంటే ఇక వాటర్ కలర్స్ అన్నట్టు, వాటర్ కలర్స్. సో అప్పటి పద్ధతుల ప్రకారంగా మనం తయారు చేసినట్టు.
Children, now you can see here uh, different types of uh, what we call as Nagasaki craft art, which is presented by our parent. Okay, parents, our their students are in our uh, school. Right now, I am going to call upon our chairman sir. Chairman sir, please come on upon the. And Mister Satish is also our parent, and uh, this is all done by these two brothers. And and more, I want to call upon Mister Prashant Garu, both of you, please. Uh, I will hand over the mic to the sir regarding to give explanation.
Children, all of good afternoon. Yes, children, today is a like a different uh, mm, pictures you are seeing here, different artists we are seeing here, okay? And it's, by seeing it, uh, ఏముంది దాంట్లో ఉత్తదే art color వేసినాం, we can also do that. But it's not ordinary uh, pictures or ordinary these things. Because this painting is also, it's not a simple painting. It's a very costly paintings, all these are. And this is a handicrafts, you know. It has a great uh, uh, skill and great art it requires. Okay, today I just uh, uh, accidentally met with the Dean Madam, and Dean Madam has asked everything particulars, and the Madam has uh, said, let us show to our students, and why not we prepare our students also to teach this art for you. The main purpose of gathering you all here is, okay, we want to teach and learn this art for you. Okay, children, would you like to learn? So from this year onwards only, from Feb month onwards, besides to your regular course, we're also going to add this class also into your regular courses. Okay, so don't take it as that easy. If you are interested, then only the real uh, like art people are there. They can only understand how difficult it is. Okay. Art integrated art education, this is all a mandatory in uh, C B S E courses, amma. Okay, so that pictures all uh, like made with the tamarind seeds are there, no? Tamarind seed powder, as well as the when we cut the wood, plywoods and all those, some dust like powder will come. The dust like powder and tamarind seed powder, both mix it, and these pictures are Uh, these figures are prepared, it's, okay, and then they painted that. It simply don't think that it is what is there, it is looking like horse, that is looking like a rishi, rishi, but it is a story. And there are some families in the society, they go to the villages and they explain the Yadavas. Yadavas means, you know, which caste? మనం ఏమంటాం యాదవాస్ని? గొల్ల. గొల్లాస్కి they will explain the story. Okay, so వాళ్ళని ఏమంటారండి? మందెచ్చ అనే ఒక people, families people are there. They will carry these pictures, they will go to the Yavada Yadavas houses and they will explain the how the Yadavas are born, and that's the reason Krishna, Lord Krishna photo is also there. So they will explain about their Yadavas community story totally. And another thing is that, one more thing is that Mudiraj is there. They are also going to have a story. These pictures, these canvas pictures will explain about the Mudiraj stories and all those things. Okay, so one after one you come and see. Okay, next year or in the month of February or March, we are going to start this art classes for you. Okay, these two brothers are here, Mister Satish and as well as Mister Prashant. They both are doing this, and they also have a beautiful paintings. That is all totally, it's not get drawn in the A I or not drawn in the something else. It's a handmade pictures. How wonderful that mother is giving milk to a off. Is it not, children? But okay, so that mother cow, when it is expected, she is giving her own milk. Don't laugh it. Understand? See how decently he has drawn that one cat is sitting as if it is really cat. Okay, so one back side of the wall, see one cot is there. నులక మంచం అంటాం కదా, తెలుసా నులక మంచం? నులక అన్నవారు మమ్మల్ని that నులక మంచం ఇచ్చినాడు అక్కడ. ఎంత ఆర్టిస్టిక్గా ఉంది చూడండి. యాజ్ ఊర్లలో ఇన్ రూరల్ ఏరియాస్ అంటే nowadays it may not be there, but the type of cots used to be there. See that one. And in this one picture, in this, uh, what is your name? Both name children? Mayank beside. What is Manikanta? This Satvik and other uh, holding, no? What, uh, yeah, how many pictures you are seeing in that? Are you able to identify the dogs in that? Where are the dogs?
Okay.
Yes, like that, he has many pictures are there. If you observe very keenly, you can identify that all. Okay, and that is not only one single face. There are so many pictures are there. Here in this also, here in this one sheep, able to see the sheep, left side. Able to see the sheep, Nana? Boost, we see the sheep is there. Okay. So all of you observe it carefully. Okay. And I uh, just see that one art.
Okay children, so come and see madam. And I I invite Satish గారు, సతీష్ గారు ప్రశాంత్ వచ్చి ఒకసారి మా పిల్లలకి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకే, ఊరికనే చెప్పండి, అది ఎట్లా తయారు చేసి నాకు చెప్పండి, నాకు అక్కడ చెప్పి కదా అట్లే చెప్పండి. You know, these two are from our Kothagudem area is there, no? From there, near to the Kothagudem, Velubelli village is there. How many of you know the Velubelli village? Very good. Velubelli village is there. From that place, they studied in Kothagudem. After that, these two studied in the, what the fine arts. Fine arts is a program, okay, is a, one college is there. In tenth class only they went, uh, Tirupati, they went and they have studied there in the fine arts. And after that they came back here. And these all are will be prepared and made on orders only. Simply they will not prepare. That is that the cost of those pictures and all things is in the lakhs, not in ten rupees, one thousand, two thousand. That is in the lakhs of rupees ఉంటుంది. Okay. Only this canvas cloth cost is two lakhs అట. దీని మీద ఆర్ట్ వేసినారు చూడండి, రామాయణం మొత్తం దింపేయచ్చు మనం. ఓకేనా? ఓన్లీ క్లాత్ కాస్ట్. దాని మీద చింతపొడితోటి చింత పౌడర్ని అంతా పౌడర్ చేసేసి దీనికి అప్లై చేసి దాని మీదకి వెళ్ళి కలరింగ్ చేసి, ఆ colour is also natural colour, not the enamel paint and all those things. చింతపండు గింజలతోటి కలర్ తీసుకొని ప్రిపేర్ చేస్తాం. See, this is a rock picture he has prepared like this. Okay, ఇది ఎట్లా అంటే చింతగింజల్ని తీసుకొని వాటిని ఉడికిచ్చి, ఓకే, ఆ ఉడికిచ్చిన చింతగింజల్ని ఆ, మెత్తగా ఉడికినాక దాంట్లో ఏం యాడ్ చేస్తున్నారు? డస్ట్ యాడ్ చేస్తున్నారు. ఏది? వుడ్ డస్ట్ పౌడర్ అంటే రంప పొట్టు అంటాం కదా, ఆ రంప పొట్టు యాడ్ చేస్తున్నారు. యాడ్ చేస్తే అది గ్లూ లాగా అయిపోతుంది. చింతగింజల పొడిని తయారు చేసినప్పుడే that will become like a glue, means like a gum. In that they added the రంప పొట్టు పెట్ట యాడ్ చేసినాక అది దాన్ని అంతా ఈ షేప్లో చేస్తున్నారు. మనం it's like a plaster of Paris తోటి మనం ఎట్లా వినాయకుని విగ్రహాలు చేస్తున్నామో అట్లా తయారు చేస్తున్నాం. చేసేసి మళ్ళీ దీన్ని పెయింట్ వేయడానికి వాటి మీద పెయింట్ వేస్తే పట్టుకోదు డైరెక్ట్గా. అందుకే ఏం చేస్తున్నారు, ఏం పేస్ట్ చేస్తున్నారు దాని మీదకి వెళ్ళి? What are able to see? Cloth. Okay, ఈ క్లాత్ ఏంటిదంటే ఎంఎస్ పట్టుకుంటే ఒక చిన్న మెష్ లాగా ఉంటుంది క్లాత్, పతలా ఉంటుంది. ఆ క్లాత్ అంటించారు. ఇప్పుడు మనం జనరల్గా పార్సల్స్కి కవర్స్ వాడుతున్నాం కదా, గ్రీన్ కవర్స్ వాడతాం కదా, ఆ గ్రీన్ కవర్స్ మనకు వస్తున్నాయి చూడు పార్సల్స్. ఓకే, అట్లాంటి వాటికి ఆ- ఈ క్లాత్ యూజ్ చేస్తారు. అట్లాంటి క్లాత్ వర్క్ చేసినారు, చేసి పేస్ట్ చేసి now they paint on this. అట్లా తయారు చేస్తారు. ఇది ఇది చూడడానికి ఇట్లా ఉంది కానీ after painting it will also become like that. ఇది ఇక్కడ చూడండి, what is this?
Mass. Okay, మంచి ఆర్ట్తో తయారు చేస్తే ఇట్లా అవుతుంది. ఓకే చిల్డ్రన్, సో ఇది అదే అట్లాంటిది కూడా same it's also it will become like this. కాకపోతే ఇక్కడ స్నేక్ ఫుడ్ ఉంది, ఇక్కడ స్నేక్ ఏమి ఉండదు, ఇక్కడ అట్లే ఉంది. కింద ఓన్లీ జస్ట్ ప్లైవుడ్ యూజ్ చేస్తున్నాడు back and base, rest of all only the this thing చేస్తున్నాడు అన్నమాట. Okay, let us give them a big round of applause children, all of us. Okay, stop it. Is it easy or tough to prepare like this? Huh? Then will you learn this? So it needs more and more patience, Nana. చాలా చదువుకున్న దానికంటే ఇంకెక్కువ పేషెన్స్ అవసరం. ఓకే, ఒక ఒక అంటే అంత ఈజీగా it will not get a shape. మనం మీరు whenever we visit some temples and all those things, no, ఇట్లా ఇట్లా చూసి వస్తాం కానీ you will not observe the sculptures design. Okay, ఒక బొమ్మ తయారు చేస్తే, ఒక లయన్ తయారు చేస్తే లయన్కి వెనకాల హెయిర్ ఎట్లా ఉంటుందో తయారు చేస్తారు, దించుతారు. సో అదంతా బై హ్యాండ్ ఆన్ స్టోన్ని వాళ్ళు అలా మలిచారు. Okay, that is very difficult కదా చిల్డ్రన్. సో చూడండి, చూసి you just don't take it is easy. Okay, and you should improve your skills like this. ఇవన్నీ అంటే apart from your regular courses, this all are also gives a wonderful skill for you. మీకు నేర్చుకుంటే మీరు మీ ముందు వాళ్ళకి నేర్పొచ్చు మనం, అర్థమవుతుందా? ఓకే, మనం ఇప్పుడు ఈ ఆర్ట్ని నేర్చుకుంటూ పోతే మనం ముందు తరాలకు నేర్పొచ్చు. Okay children.
Great art, no?